హాయ్ అండి, ఈరోజు నేను ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఫిష్ కర్రీ కోసం ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి తర్వాత 2 టమాటాలు, 2 చిన్న ఆనియన్స్ కలిపి మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకోవాలండి. అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దానిలో తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి ఇంకో 1 మినిట్ వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఫిష్ వేయాలి. ఫిష్ వేసి దాన్ని మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా చింతపండు రసం వేసుకోవాలి. దానిలో కారం, ఉప్పు కూడా మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ధనియా, మెంతులు, జీలకర్ర వేయించి మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా వేసుకోవాలండి. ఫిష్ కర్రీకి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, కంపల్సరీ వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫిష్లో గరం మసాలా వేస్తే ఆ టేస్ట్ నాకు నచ్చదు, అందుకని నేను వేయలేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చు. తరువాత మూత పెట్టి కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఆ రోజు కన్నా నెక్స్ట్ డేకి ఫిష్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. Thanks for watching Saini G hopes అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఓన్ సిస్టర్ బర్త్డే ఉందండి, తప్పకుండా అందరూ విష్ చేయండి.